హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? సమ్మర్ వచ్చిందంటే చాలు ఇంకా రాగి జావ, జొన్న జావ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు కదా. ఈ రోజు అయితే మేము 6 మంత్స్ బేబీస్ కాడ నుంచి వెళ్ళి అమ్మమ్మలు, తాతయ్యలు అందరూ తాగే విధముగా జొన్నలు, రాగులు నానబెట్టి అంబలి అయితే కాస్తున్నాను. మరి దాని ప్రాసెస్ అయితే చూసేద్దాము. టీ గ్లాస్ లో హాఫ్ గ్లాస్ రాగులు, హాఫ్ గ్లాస్ జొన్నల్ని రెండింటిని మిక్స్ చేసుకొని నైట్ అంతా నానబెట్టిన తర్వాత మార్నింగ్ ఒక 2-3 నీళ్లతోటి శుభ్రంగా కడిగేసి ఇలా గాలించుకుంటే సన్నరాయి అయితే అడుగు కుండిపోతుందండి. ఇలా గాలించడం వలన రాళ్ళు ఇంకేమైనా ఉంటే తీసేయొచ్చండి. శుభ్రంగా కడిగిన రాగుల్ని, జొన్నల్ని మిక్సీ జారులో వేసుకొని అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఓ 2 మినిట్స్ పాటు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపి మెత్తగా గ్రైండ్ అయిందా లేదా అనేసి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇక్కడ నేనైతే చెక్ చేస్తున్నాను మెత్తగా గ్రైండ్ అయిందా లేదా అనేది. సరిగా నలగలేదండి, కొంచెం బరక బరక అయితే ఉంది. ఇంకొక 1 మినిట్ పాటు మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే చక్కగా నలిగింది. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి పెద్ద గ్లాసున్నర వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. రాగి జావ, జొన్న జావ కాచేటప్పుడు కొంచెం పెద్ద బౌల్ యూజ్ చేస్తే పొంగినా కూడా కింద పోకుండా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని మంటను స్లిమ్లో పెట్టుకొని ఓ 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూనే ఉంటే ఉండలు కట్టకుండా అయితే ఉంటుంది. 5 నుంచి 10 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుందండి. చక్కగా ఉడికిపోతుంది. ఇదైతే చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఎక్కువగా ఫైబర్, కాల్షియము, ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్లకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ జావాను పిల్లలకు రెగ్యులర్గా ఇవ్వడం వలన బోన్స్ అయితే స్ట్రాంగ్ అవుతాయండి. ఈ జావాలోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని ఉట్టిగైనా తాగేయొచ్చండి, లేదంటే కొద్దిగా మజ్జిగతోటి కూడా తాగేయొచ్చు. ఒంట్లో వేడినైతే తగ్గిస్తుందండి. పిల్లలకు అన్నప్రాసన అయినప్పటి నుంచి వెళ్ళి దీన్ని అయితే స్టార్ట్ చేసేయొచ్చండి. చక్కగా కడుపు నిండా తాగేసి హాయిగా పడుకుంటారు. ఇంక ఇక్కడ చూడండి, మా బాబు అయితే చక్కగా తాగేస్తున్నారు. మరి మీరు ఎప్పుడైనా తాగారా? తాగకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి మీరు ఎప్పుడైనా అంబలి కాచుకొని తాగారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.